చిత్ర వినోద్తో గొడవ పడుతూ ఉంటుంది. వచ్చిన డబ్బులన్నీ అనాథాశ్రమాలకి దారాదత్తం చేస్తున్నారు, మనం మాత్రం ఇంట్లో ఖాళీగా కూర్చోవాలి. అందుకే చెప్పాను ఆస్తి పంపకాలు చేసుకొని వేరు కాపురం పెడదాము అని, కానీ నువ్వు వినట్లేదు, నా మాట నువ్వు వినట్లేదు అని చిత్ర అంటుండగా వింటున్నాను కదా అంటాడు వినోద్. ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తున్నావు. ఇప్పుడు బావగారు రాగానే ఇన్వెస్ట్మెంట్ కోసం నువ్వు అడుగుతావా నన్ను అడగమంటావా అని చిత్ర మండిపడుతూ ఉంటుంది. అప్పుడే అమర్, బాగి, మనోహరి లోపలికి వస్తూ ఉంటారు. నేను అడగనా అని చిత్ర అంటుండగా వద్దు నేనే అడుగుతా అంటాడు వినోద్. వెళ్తున్న అమర్ వైపు చూస్తూ అన్నయ్య అని అంటాడు వినోద్. ఏంటో చెప్పరా అని అమర్ అడుగుతుండగా అది అన్నయ్య బిజినెస్ పెట్టడానికి ఇన్వెస్ట్మెంట్ అడిగాను కదా, అది ఎప్పుడు సెటిల్ అవుతుంది అని మెల్లిగా నసుకుతూ ఉంటాడు వినోద్. కాస్త టైం పడుతుందిరా అని అంటూ ఉంటాడు అమర్. బావగారు మీతో కాస్త మాట్లాడాలి, మాకు ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ కావాలి అంటూ ఉంటుంది చిత్ర అమర్తో. అప్పుడు అమర్ కాస్త సీరియస్గా చూస్తూ ఉంటాడు. మీరు వచ్చిన డబ్బులన్నీ అనాథాశ్రమాలకి దారాదత్తం చేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోం అని అంటూ ఉంటుంది చిత్ర. ఈ ఆస్తి కూడా కరిగిపోయేలా ఉంది అని చిత్ర అంటూ ఉండగా బాగి మేము ఇప్పుడు డొనేట్ చేసింది ప్రైజ్ మనీయే తప్ప ఆస్తిలోని భాగం కాదు అంటుంటుంది బాగి. అవునవును, మీకు వేరే వాళ్ళకి ఇవ్వడానికి చేతికి ఎముక మాత్రం ఉండదు, కానీ మమ్మల్ని మాత్రం వేరుగా చూస్తారు అంటూ ఉంటుంది చిత్ర. అప్పుడు బాగి మళ్ళీ మిమ్మల్ని వేరుగా ఎవరు చూసారు చిత్ర అని అడుగుతుండగా ఆ ఫీలింగ్ అనుభవించే వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది అంటూ ఉంటుంది చిత్ర. కాదు చిత్ర అని బాగి ఏదో చెప్పబోతుండగా అమర్ ముందే అలా ఫైట్ చేస్తున్నావు, తనకేం వాల్యూ ఇవ్వవా నువ్వు అని మను చిత్రాన్ని చూస్తూ బాగీని వెటకారం చేస్తూ ఉంటుంది. అలా అంటున్నావేంటి అని బాగి ఏదో అనబోతుండగా స్టాప్ it బాగి అంటాడు అమర్. అది కాదండి అని ఏదో చెప్పబోతూ ఉంటుంది బాగి. అప్పుడు అమర్ కోపంగా లోపలికి వెళ్ళు అని అరుస్తాడు. చిత్ర గొడవ చేస్తుంటే అమర్ బాగీని తిట్టడంతో బాగి బాధగా వెళ్ళిపోతుంది. ఈవినింగ్ కల్లా ఎలాగైనా డబ్బు సెటిల్మెంట్ చేస్తాను అని చిత్ర వేరు కాపురం అన్న మాటకి నొచ్చుకొని చెప్తూ ఉంటాడు అమర్. ఇక అమర్ వెళ్ళిపోగానే మనోహరి కూడా వెళ్ళిపోతుంది. వినోద్ చిత్రాన్ని గొడవ చెయ్యకు అన్నాను, విన్నావా, ఇప్పుడు కళ్ళు చల్లబడ్డాయా అని తిట్టి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఏం జరిగింది, ఏం జరగాలనుకున్నాను అని చిత్ర కోపంగా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే మనోహరికి రణ్వీర్ నుండి కాల్ వస్తూ ఉంటుంది. చెంబా వస్తుంది రమ్మని. అలాగే అంటూ బయలుదేరుతుంది మనోహరి. ఇక చెంబా కోసం రణ్వీర్, మను ఎదురు చూస్తూ ఉంటారు. మరోవైపు లాన్లో కూర్చున్న ఆరుకి చిత్రగుప్తుల వారికి ఏదో ప్రకృతి తెలియజేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఏమైంది, ఎందుకు ఇలా మారుతుంది ప్రకృతి అని ఆరు అడుగుతుండగా, ఏదో దుష్టశక్తి నిన్ను సమీపించబోతుంది, అదే ఈ ప్రకృతి మనకు తెలియజేస్తుంది అని అంటూ ఉండగా, నన్నెవరు ఢీకొంటారు, గోరా లాంటి మాంత్రికున్నే మట్టి కరిపించాను అంటూ ఉంటుంది ఆరు. ఈసారి వచ్చే శక్తి అంతకన్నా బలవంతమైంది అని అంటూ ఉంటాడు గుప్తా గారు. ఎవరు అని అంటూ ఉంటుంది ఆరు. నీ శక్తులతో తెలియజేసుకో, ఆలోచించు, కనుక్కో అని చిత్రగుప్త వారు అనగానే కళ్ళు మూసుకొని ఆ శక్తి ఏంటో చూస్తూ ఉంటుంది ఆరు. ఆ తర్వాత గుప్తా గారు, చెంబా కోల్కతాలోనే పెద్ద మాంత్రికురాలు, తనకి లొంగని ఆత్మ లేదు, ఏ ఆత్మ చేతిలో ఓడిపోలేదు, నువ్వు అజాగ్రత్తగా ఉన్నావంటే నిన్ను భూస్థాపితం చేస్తుంది అని బెదిరిస్తూ ఉంటాడు గుప్తా గారు. ఇక ఆరు భయపడిపోతూ అంతా బెదిరించకండి అని అడుగుతూ ఉండగా, జాగ్రత్తగా ఉండు అని అంటుంటారు గుప్తా. ఇక బాగీకి సారీ చెప్పడానికి వెళ్తాడు అమర్. అమర్ అన్న మాటలని తలుచుకుంటూ బట్టలని మడత పెడుతూ ఉంటుంది బాగి. ఇక లోపలికి అమర్ వస్తాడు. కబ్బోర్డ్లో బట్టలని సర్దుతూ ఉంటుంది బాగి. బాగి అంటాడు అమర్. చెప్పండి అంటుంది బాగి. ఇంతకుముందు నేను అన్న మాటలకి ఫీల్ అయ్యావా అని అమర్ అడుగుతుండగా, లేదండి, మీరు ఎవరికి ఏమి ఇవ్వాలో ఏం చేయాలో ఏది ఎవరికి మంచిదో బాగా ఆలోచించి మాట్లాడతారు అంటూ ఉంటుంది బాగి అమర్తో. ఆ మాటలకి రిలాక్స్ అవుతాడు అమర్. అన్నీ తెలిసి కూడా తనకి ఇన్వెస్ట్మెంట్ ఎందుకు ఇస్తానన్నారండి, వినోద్కి అనుభవం లేదు, చిత్రాకి ఏమీ తెలియదు, తను లాస్ అవుతుంది కదా అని అంటూ ఉంటుంది బాగి. డబ్బుల కన్నా బంధాలు ముఖ్యం బాగి, నేను ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఇవ్వను అంటే తను వేరు కాపురం పెడతానంటుంది, తనే మోటివ్ కూడా అదే, ఒక్కసారి దూరం అయితే అది బంధాలు నిలబెట్టుకోలేం, డబ్బులు పోయినా పర్లేదు కానీ బంధాలు పోకూడదు బాగి అంటుంటాడు అమర్. అది కాదండి, చిత్ర నిజస్వరూపం చెప్పేయొచ్చు కదా వినోద్కి అని అంటుండగా వినోద్ బాధపడతాడు, తట్టుకోలేడు, వాడు చాలా సెన్సిటివ్ అంటుంటాడు అమర్. భార్య దూరమైతే బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు బాగి అంటుంటాడు అమర్. ఆ మాటలకి హట్ అవుతుంది బాగి. తను ఎటువంటిదైనా కూడా వినోద్ చిత్రని ప్రేమిస్తున్నాడు, చిత్ర వినోద్ ప్రేమించేలా మార్చి మనం చూపించాలి అని అంటూ, డబ్బులు లాస్ అవుతాయన్న భయం ఎందుకు, మనమున్నాం కదా చూసుకోవడానికి, మనం చూసుకుందాం అని అంటుంటాడు అమర్. అలాగే అంటుంది బాగి. ఇక మరోవైపు రణ్వీర్ మనోహరి చెంబా కోసం వెయిట్ చేస్తూ ఉండగా చెంబా వస్తుంది. నమస్కారం పెడతాడు రణ్వీర్. నువ్వు పిలిపించిన పని నేను పూర్తి చేస్తాను అని చెంబా అంటూ ఉండగా, నువ్వు అనుకున్నంత చిన్న ఆత్మ కాదది, చాలా పవర్ఫుల్ అంటూ ఉంటుంది మనోహరి. ఎంత పవర్ఫుల్ అయినా కూడా నా చేతుల్లో మట్టి కరవాల్సిందే అంటుంది చెంబా. అలా కాదు అంటూ ఆ రోజు రాత్రి రణ్వీర్ ఎక్స్పీరియన్స్ చేసిందంతా చెప్తూ ఉంటాడు. తనని కొట్టడం, అంజలిని పైకెత్తడం అంతా రణ్వీర్ చెప్తూ ఉండగా, ఆత్మకి అన్ని శక్తులు ఎక్కడివి, ఆత్మ ఇన్ని రోజులు భూమి మీద ఉండడం ఏంటి అని అంటూ ఉంటుంది చెంబా. అది తెలియకే కదా నిన్ను పిలిపించింది అంటూ ఉంటుంది మనోహరి. ఇక దివ్య దృష్టిలో చూసి ఆత్మ ఫోటో ముందున్న పూల వల్లే ఇదంతా జరుగుతుంది అంటూ ఉంటుంది చెంబ. అవును, ఒక స్వామీజీ కూడా అంతే చెప్పారు, కానీ తీయడం నా వల్ల కాలేదు అని అంటుంటుంది మను. నీ వల్ల కాలేదు కానీ నా వల్ల అవుతుంది అని అంటుంటుంది చెంబ. ఇంట్లో 24 గంటలు ఉండే నా వల్లే కాలేదు, నీ వల్లేమవుతుంది అంటుండగా, నా దగ్గర కాలా ఉన్నాడు, కాలా వల్ల అవుతుంది, కాలా వల్ల కానిదుండదు అంటుంటుంది చెంబ. కాలా ఎవరు అని మనోహరి అడుగుతుండగా కాలా అని గట్టిగా పిలుస్తుంది చెంబ. అప్పుడు ఒక పాము అక్కడ ప్రత్యక్షమవుతుంది. కాలసర్పం కాల, మంత్రాలు తెలిసిన పాము. ఈ పాము ఆ పూలని తీసేస్తుంది అంటుంటుంది చెంబ. ఇక చెంబ ఆరుల మధ్య యుద్ధం ఎలా ఉండనుంది? కాల ఆ ఫోటో ముందున్న పూలని తీసేయగలుగుతాడా? ఆ బాగీకి చిత్రాకి గొడవలు ముదురుతాయా? ఇన్వెస్ట్మెంట్ అమర్ ఎలా సెటిల్ చేస్తాడో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.